కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామం నందు ఆరవ వారం పొలం బడి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 30 మంది రైతులను 5 గ్రూపులుగా చేసి పొలం పరిసరాల విశ్లేషణ చేయించి ఒక్కొక్క గ్రూప్ చార్టులు వేసి మిత్ర శత్రు పురుగుల నిష్పత్తి ఆధారంగా పురుగు మందుల వాడకం గురించి అవగాహన కల్పించడం జరిగింది. ప్రస్తుతం వాతావరణ దోమకి అనుకూలంగా ఉంది కావున దోమల యొక్క జీవిత చరిత్ర, నియంత్రణ పద్ధతి గురించి అవగాహన కల్పించారు.
60-70 రోజుల్లో తగులుతుంది మేడం గారు మాకు.
60-70 రోజుల్లో వస్తుంది.
70 రోజులకి ఇంకా మాకు కొంచెం అక్కడక్కడ తెల్లదోమ కాబడుతుంటే దాన్ని బట్టి మేము మామూలు మందు కూడా వేస్తున్నామండి. అప్పుడు తెల్లదోమ మీరు ఆటోమేటిక్గా నీటిలో తేలుతుందండి.
అదే ఎప్పుడు ఉంటదంటే జూన్ నుంచి అక్టోబర్ వచ్చేస్తుంది ఎగ్ 6 నుంచి 10 రోజుల్లో. అవి చిన్న చిన్న పిల్లల అక్కడ మనకి 5 సార్లు దాన్ని పొలుసు విప్పుతుంది పెద్దది అవడానికి. ఈలోగా ఏం చేస్తుంది ఇది, మనకి ఏదైతే పచ్చగా చక్కగా ఉంటుందో ఆ రసం అంతా పీల్చుకుంటూ ఉంటుంది మొదల్లో. అక్కడ మనకి కూడా నేను అందుకే స్టార్టింగ్ స్టేజ్ లో ఉందా కాబట్టి మీరు వెళ్ళి చూస్తే కనుక క్లారిటీగా ఇవన్నీ మనకు కనిపిస్తాయి. ఈ రోజులకి వచ్చేస్తుంది ఎగ్ 6 నుంచి 10 రోజుల్లో. అవి చిన్న చిన్న పిల్లల్లాగా మొదలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి మనం పొలంబడి పి మల్లవరం గ్రామంలో జరుపుకుంటున్నాము. ఆరో వారం జరుగుతుందండి. దీంట్లో భాగంగా మనకి పొలం పరిశీలన విశ్లేషణ కార్యక్రమంలో మన రైతు సోదరులందరూ కూడా 5 గ్రూపులు ఈసా డయాగ్రామ్స్ వేసి కూడా ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. అదే విధంగా స్పెషల్ టాపిక్ గా మనం ఈ రోజు జూన్ నుంచి అక్టోబర్ వరకు ఎక్కువ దోమ ఉధృత వచ్చే అవకాశం ఉంది కాబట్టి దోమ గురించి మరియు పొడతెగుల గురించి చెప్పుకోవడం జరిగిందండి. రైతు సోదరులు అందరూ కూడా చక్కగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారండి. Thank you.
నమస్తే అండి. ఈ మేడం గారు ఈ పొలం బడి కార్యక్రమం ఈవేళ ఆరో రోజు ఆరో వారం అండి. పి మల్లవరం గ్రామంలో ఆమె చెప్పేటటువంటి కార్యక్రమాలు మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి. గ్రౌండ్ లెవెల్లో దోమ గురించి, మిత్ర పురుగులు, శత్రు పురుగులు, ఆ పొలం పరిశీలన గురించి చాలా చక్కగా వివరించారండి. గట్లు శుభ్రంగా బాగు చేసుకోవాలి, అదే ఈ తెగుళ్ళకి మూల కారణం అని చెప్పారండి. సో ఆవిడ చెప్పిన తర్వాత మేము గట్లు శుభ్రం చేసుకోవడం జరిగిందండి. దాని యొక్క ఫలితాలు కూడా మేము చాలా చక్కగా మేము ప్రత్యక్షంగా చూస్తున్నామండి.